To M N R news. Mogilicherla గ్రామంలో ఆదివారం ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారి పర్యటనను విజయవంతం చేయాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. శనివారం గీసుకొండ మండలం మొగిలిచెర్ల గ్రామంలో సబ్స్టేషన్ శంకుస్థాపనకు స్థలం మరియు మీటింగ్ ఏర్పాట్ల పనులపై పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరిశీలించారు. జనవరి ఐదవ తేదీన ఆదివారం డిప్యూటీ సీఎం శ్రీ భట్టి విక్రమార్క గారు మొగిలిచెర్ల గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్కి శంకుస్థాపన చేయనున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను పకడ్బందీగా నిర్వహించాలన్నారు. పార్కింగ్ స్థలాన్ని మరియు సభకు హాజరయ్యే వారికి ఇబ్బందులు కలగకుండా చేపట్టాల్సిన తగు జాగ్రత్తలపై సూచనలు చేశారు. పరకాల నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి ఉప ముఖ్యమంత్రి గారి పర్యటనను విజయవంతం చేయాలన్నారు.
అరే అరే.